నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. ఇస్లాం ధర్మంలో మంచి మంచి తర్వాత చెడు అనేవి విజృంభిస్తూ ఉంటాయి. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక హదీసును ఈ రోజు మీకు తెలియపరుస్తున్నాను. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో నకలు చేయబడింది. హజరత్ ఉజైఫా బిన్ యమన్ రజియల్లాహు అన్హు చెబుతుండేవారు, నా తోటి ఇతర సహచర మాన్యులు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మేలు గురించి అడుగుతూ ఉండేవారు, కానీ నేను మాత్రం కీడు గురించి అడుగుతూ ఉండేవాణ్ణి. నేనొక్కడే అందులో కూరుకుపోతానన్న భయం చేత అలా అడుగుతుండేవాణ్ణి. ఒకసారి నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, యా రసూలుల్లాహ్, మేము అజ్ఞాన యుగంలో కీడు ఉన్న కాలంలో జీవించే వాళ్ళం. తర్వాత అల్లాహ్ మాకు ఇస్లాం ధర్మాన్ని మేలును ప్రసాదించాడు. మరైతే ఈ మేలు తర్వాత మళ్ళీ ఏదైనా కీడు ఉన్న కాలం వస్తుందా అని అడిగితే అవును అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఈ కీడు తర్వాత మళ్లీ శుభం ఉన్న కాలం వస్తుందా అని నేను ప్రశ్నించగా అవును వస్తుంది, కానీ ఆ శుభంపై పొగ అలుముకుని ఉంటుంది అని ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఇచ్చారు. ఇంతకీ ఏమిటి ఆ పొగ అని నేను అడగ్గా, నా విధానం నా సాంప్రదాయం కాకుండా ఇతర ఇతరోత్ర పద్ధతులను అవలంబించేవారు పుట్టుకు వస్తారు. వాటిలో కొన్ని మంచివై ఉంటాయి, కొన్ని చెడ్డవై ఉంటాయి అని ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంటే సోదరులారా, బిదాత్ అని, బిదాత్ అంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేయని ఆచారాన్ని పుణ్యం అని, అంటే పాపం కాదు సోదరులారా, పుణ్యం అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేయని పనులను చేయడం బిదాత్ అంటారు. దాని గురించి ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రస్తావించారు. ఈ మేలు తర్వాత ఏదైనా మళ్ళీ కీడు ఉంటుందా అని నేను ప్రశ్నించగా అవును, నరక ద్వారాల వైపునకు పిలిచేవారు పుట్టుకు వస్తారు, తమ మాటను విన్నవారిని వారు నరకంలో పడవేస్తారు అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు జవాబిచ్చారు. దైవ ప్రవక్త, వారి లక్షణాలేమిటో వివరిస్తారా అని నేను విన్నవించుకోగా, వారు మన జాతి వారై ఉంటారు, మన మత ధర్మాన్నే అవలంబిస్తారు, మన భాషే మాట్లాడుతారు అని ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించారు. ఒకవేళ వారి కాలం వరకు నేను జీవించి ఉన్నట్లయితే అప్పుడు నేను ఎలా మసులుకోవాలో చెబుతారా అని నేను విన్నవించుకోగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, ముస్లింల జమాఆత్ను వారి నాయకునికి లోబడి ఉండాలి. ఒకవేళ ముస్లింలకు ఒక నేత, ఒక సముదాయిక వ్యవస్థ లేనట్లయితే అప్పుడేం చెయ్యాలి అని సందేహపడ్డాను. అంటే సోదరులారా, ఇప్పుడు ముస్లింలు ఎన్నో తెగలుగా ఎన్నో గ్రూపులుగా చీలిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అవలంబిస్తున్నారు. అందుకని వీరు ఈ సహాబా వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మళ్లీ ప్రశ్నించారు, నేను ఆ కాలంలో ఉంటే ఏం చెయ్యాలి అని. అప్పుడు ఆ వర్గాలు ముఠాలన్నింటి నుండి నిన్ను నువ్వు వేరుపరుచుకో, దాని కొరకు నీవు ఒక చెట్టు వ్రేళ్లను నమలవలసి వచ్చినా సరే వెనుకడుగు వేయకు. కడకు నీకు మృత్యువు దాపరించినా సరే ఆ స్థితిపైనే ఉండు. ఇది వారితో కలిసి ఉండటం కన్నా మెరుగైనది అని ఉపదేశించారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఇక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన విధానం ఏమిటంటే, ఎంతో మంది ఎన్నో రకాల పద్ధతులను తీసుకుని వచ్చి పెడతారు. కానీ మేము ఆచరించవలసిన పద్ధతి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. ఇతరులు ఏ పద్ధతులు చెప్పినా దానిని ఆచరించవద్దని, మీరు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతిని దృఢంగా పట్టుకొని ఆచరించండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో ఎన్నో గ్రూపులు ఉన్నాయి, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అవలంబిస్తున్నారు. కానీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాత్రం ఒకే విధానాన్ని అవలంబించారు. సహాబాలు కూడా అదే విధానాన్ని అవలంబించారు, తాబయిన్లు కూడా అదే విధానాన్ని అవలంబించారు, తబ్బ తాబయిన్లు కూడా అదే విధానాన్ని అవలంబించారు. కానీ ఇప్పుడు ఎన్నో ఫిర్కాలు వచ్చేశాయి. ఒక్కొక్క ఫిర్కా వారు ఒక్కొక్క విధానాన్ని చెబుతున్నారు. ఇదంతా ఆచరించడం వల్ల మనకు కొద్దిగా పుణ్యం కూడా దొరకడమే కాక మేము నరకానికి బలి అయిపోతాము.